చట్టాలను రద్దు చేసిన రెండు జన్మసి చట్టాలను రన్ని చట్టాన్ని రద్దు చేసిన రెండు జన్మసి చట్టాలను రద్దు చేసిన రెండు జండి చట్టాలను చట్టాలను రద్దు చేసిన రెండు జండి కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వం గల కేంద్ర ప్రభుత్వం గత పదేళ్లుగా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది అందులో భాగంగానే జర్నలిస్టులకు కూడా జర్నలిస్టులకు సంబంధించిన విధానాలు కూడా వ్యతిరేక అవలంబిస్తుంది ఇటీవల దేశంలో కార్మికుల సంక్షోభం కోసం అందులో జర్నలిస్టుల కోసం ఏర్పాటైన నలభై చట్టాలు రద్దు చేసింది అందులో ముఖ్యంగా రెండు చట్టాలు అంటే జర్నలిస్టులకు సంబంధించిన చట్టాలు పని వేతనకు సంబంధించిన చట్టం అలాగే వేతనాలకు సంబంధించిన చట్టాన్ని కూడా ఈ మోడీ ప్రభుత్వం రద్దు చేస్తుంది ఈ చర్యలను నిరసిస్తూ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మేరకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం తక్షణమే మోడీ గారు తమ నిర్ణయాలు ఉపసించుకొని సంక్షేమం సంక్షేమంతో పాటుపడాలని డిమాండ్ చేస్తాం మధ్య ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర గారు కేంద్ర ప్రభుత్వం ఆంగ్లేయుల కంటే అధ్మానంగా పాలన సాగిస్తూ ఉంది ఆంగ్లేల కాలంలో మాట్లాడే స్వేచ్ఛ ఉండింది ఏదో జైలుపాలు వేసేవాళ్ళు వీళ్ళ ప్రభుత్వంలో మాట్లాడే స్వేచ్ఛ కూడా లేదు ఉన్న చట్టాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రవేశపెట్టిన చట్టాలన్నీ కూడా తుంగల తొక్కడం మొదలుపెట్టారు ఒక్క మేధావి చేసిన చట్టాలని రద్దు చేసే ముందర ఎందుకు రద్దు చేస్తున్నావో కేంద్రం చెప్పడం లేదు కేవలం వాళ్ళకు అనుకూలంగా ఉండే చట్టాలకు తయారు చేసుకుంటూ ఈ చట్టాలను నిర్వీర్యం చేస్తూ ఉంది అందుకే ఈరోజు కార్మికుల చట్టాలతో పాటు పాత్ర కేవలం ఉనికిని దెబ్బతీసేలా చట్టాలను తయారు రద్దు చేయడం అనేది అప్రజాస్వామికం అందుకే ఈరోజు యూనియన్ తరఫున పెళ్ళి చంద్రు కూడా ఐకమత్యంతో ప్రభుత్వ విధానాలకు ఎండగడుతూ నిరసన వ్యక్తం చేస్తా ఉంది అమరావతి రాజధాని వేసిల రాజధాని అని కొమ్మిని శ్రీనివాసరావు కృష్ణపు రాజు చేసిన వ్యాఖ్యలు చాలా దుర్మార్గమైనది ఈ దుర్మార్గం నేను కూడా చెప్తున్నాను మీ ఛానల్ మీ యొక్క సాక్షి పేపరు దేని ఉంది ఇది ప్రజల సొమ్ము అంతో ఇంతో కొనుక్కొని ఒక్కొక్కరు పేపర్ కొనుక్కొని మిమ్మల్ని బతికిస్తుంది మేము జీతాలు ఇస్తుంది అయినా మీరు ఇప్పుడు తప్పుడు వ్రాతలు రాయడము తప్పులు రాయడం అనేది చాలా దురష్టకరం దుర్మార్గులు రా మీరు ఇవాళ అడుగుతున్నా మీరు అమరావతికి రాజధాని విషయంలో అక్కడ రైతులు కానీ మహిళలు కానీ వేల కొద్ది భూములు ఇచ్చి రాజధాని కట్టడానికి ఇక్కడ ఇచ్చిన వాళ్ళను వేసలతో పోలుస్తారా తోన్మార్గంరా కొడుకలరా అసలు అతను రా మీరు మీరు పశువులరా అసలు మీరు ఎలా అడుగుతున్నా అదే అమరావతి తాడేపల్లి కొంపలో ఎవరున్నారా ఆ కొంపలోని ఎవరున్నారా ఆ కుంపలో తాడేపల్లి కొంపలో ప్యాలెస్ కట్టి రెడ్డి మీ జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడ సంస్కారం చేస్తున్నారా గార్టీ కొడుకు వెళ్ళారా ఇవాళ అటువంటి వాళ్ళని ఇవాళ అందరినీ వేసులు పోలుస్తారు ఎప్పుడ్రా మీరు మనుషులు పశువులారా మీరు అందుకనే ప్రజలందరూ విజ్ఞప్తిస్తున్నారు ఆరు ఐదు కోట్ల ఆంధ్ర ప్రజానికం తెలియజేస్తుందా సాచ్ పేపరు సాచి ఛానల్ చూసి ఇటువంటి వ్యాఖ్యలు చేసిన ఈ దుర్మార్గులకు ఏమి శిక్ష వేయాలో అది మీరే నిర్ణయించుకోండి నేను అడుగుతున్న ఒకటే మాట ఇవాళ మన మనం కొనే పేపర్ మీద బతికి ఈ దుర్మార్గం నా కొడుకులు ఇలా ఇవాళ అమరావతికి రాజధానికి భూములు ఇచ్చిన రైతుల మీద వేసాలతో బాగుంటారే ఈ కాదు కొడుకు ఏం చేయాలో మీరే చెప్పండి నేను అడుగుతున్న వీళ్ళ మీద ఇంకా మేము తిట్టాలనుంది కానీ మా నాయకుడు మా యొక్క ఆరాధ్య దైవం మా చంద్రబాబు నాయుడు మా లోకేష్ గారు మా నూర్లు కట్టేస్తున్నారు ఏది ఏమైనా సరే మనం తొందరపడకూడదు అది ప్రజలు నిర్ణయించుకుంటారని చెప్పేసి మా నాయకులు ఎవ్వరిని నూరు ఇప్పకుండా మా నోర్లు కట్టేస్తున్నారు కానీ మా తరం కావడం లేదు మేము తట్టుకోలేము చంద్రబాబు నాయుడు చెప్పిన ఎవరు చెప్పినా మేము తట్టుకోలేము అక్కడ రాజధాని ఇచ్చినటువంటి భూములు రైతులు ఇచ్చినటువంటి రైతులకు ఎలా వేసులతో పోల్చారో చెత్త నా కొడకల్లారా నేను అడుగుతున్నాను అందుకని ఈ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఈ కిష్టం రాజు గారిని బజ్రాల్లో నడి రజాల్లో బజార్లో రాడతో కొట్టి నా కొడుకులలో ఉరి తీయాలని కూడా నేను తెలియ ఉరి తీయాల గడ్డ కొడుకు తక్కువనే ఇంత దుర్మార్గం మాట్లాడతారు మీరు దేవుడు రవళ్ళు రాష్ట్ర రాజధానికి భూములు ఇచ్చిన రైతులు ఏం చెప్పారు మీ నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు వాళ్ళకి ఇంకా ముప్పై వేలు కాదు ముప్పై ఐదు వేలు పైన భూములు ఇచ్చి వాళ్ళ అమరావతి రాజధాని చెప్పాడు పెట్టాలని చెప్పి కూత కూర్చున్నాడు మీ యొక్క దరిద్రరా మీ యొక్క జగన్మోహన్ రెడ్డిరా ఈరోజు గవర్నమెంట్ వచ్చిందని పోయిన సంవత్సరం పోయిన ఐదేళ్లలో మూడు రాజధానులు చేసి అమరావతి కుంప ముంచి రాజధానులను మోసం చేసి ఆడ అక్కడ ఉన్నటువంటి రాజధాని రైతులకు భూములు ఇచ్చిన రైతులందరినీ రోడ్ ఎక్కించి ధర్నాలు చేయించి వాళ్ళను నాశనం చేశారు కదా వాళ్ళు ఈరోజు ఐదేళ్ళు తిప్పలు పడి మళ్ళా తెలుగుదేశం పార్టీని అధికారం తెచ్చుకొని ఒక మంచి రాజధాని నిర్మించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు సపోర్ట్ చేస్తూ అమరావతి రాజధానిని పూర్తి చేసేదానికి ఉరువులు ఉల్లూట్లు ఊడుతూ ఉంటే స్పీడ్గా పోతూ ఉంటే తట్టుకోలేక నాకు కొడకల్లరా మీరు మీ సాధ్య పేపరు సాక్ష్య చాలలు దుష్ప్రచారం చేస్తారా ఒరే మీరు వార్తలు రాసేటప్పుడు జాగ్రత్త రాయారా అందుకనే రాష్ట్రంలో ఐదు కోట్ల ఆంధ్ర ప్రజానికనే చేతులు అయితే నమస్కరిస్తున్నా ఈ దుర్మార్గం పేపర్లు కానీ పేపర్ కానీ సాక్ష్య పేపర్ కానీ ఛానల్ కానీ చూడొద్దండి దయచేసి ఇది మన అమరావతి రాజధాని మన రాష్ట్ర అభివృద్ధికి చేటు ఇదంతా సాక్షి ఛానల్ సాక్ష్య పేపర్ చేటు ఇదంతా వీళ్ళకు మన రాజధాని ఇంప్లిమెంట్ అయ్యింది ఆది ఆంధ్ర రాష్ట్రము భవిష్యత్తు బాగుపడేది ఈ దుర్మార్గం నాకు ఇష్టం లేదు అందుకనే జగన్మోహన్ రెడ్డి లాంటి దుష్టశక్తి ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు మీ రాష్ట్రం బాగుపడేది సమస్య లేదు అందుకని ఈ దుర్మార్గుని ఈ రాష్ట్రం నుంచి తగిన కొట్టాల అందుకని అడుగుతున్న మరొకసారి అడుగుతున్నా అరే కొమ్మినేని శ్రీనివాస్ అరే కృష్ణమరాజు నువ్వు కూచిన కూతలకు చంపలేసుకున్న కొడకల బట్టి నడి బజార్లో అదే అమరావతి ప్రజల ముందు క్షమాపణ చెప్పాలరా లేదంటే మీ మీద క్రిమినల్ కేసు కూడా ఇలా బుక్ చేయడం జరుగుతుందిరా రాష్ట్రం ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు నా కొడుకులు ఇద్దరిని ఎక్కడ కూడా విడిచిపెట్టకుండా కేసులు పెట్టి జైలు అయ్యే వీళ్ళని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరూ అమరావతికి రైతులకు న్యాయం జరిగేంత వరకు వాళ్ళకు క్షమాపణ చెప్పేంత వరకు నా కొడుకులు వదిలిపెట్టడం తెలియజేస్తున్నారు